Hi, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు నా కొడుకు birthday అండి. ఎర్లీ మార్నింగ్ ఆంజనేయ స్వామి గుడికి వచ్చామండి. స్వామి వారిని దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొడదామని వచ్చాను. బాబు మూడు చుట్టూ తిరుగుతున్నాడు ఫ్రెండ్స్. అందరూ నా కొడుకుకు బ్లెస్సింగ్ ఇవ్వండి, ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఊరు చివర ఉన్న ఆంజనేయ స్వామి గుడి అండి. మరిన్ని పుట్టినరోజులు నా కొడుకు జరుపుకోవాలని ప్రతి ఒక్కరి వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఆశీర్వదించండి ఫ్రెండ్స్. వీడు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, లైఫ్లో మంచిగా స్థిరపడాలి. తండ్రి లేని పిల్లగాడండి, మంచిగా ఉండాలని అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. లాస్ట్ టైం కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడికి వచ్చామండి. కాకపోతే ఆ రోజు తాళం తీయలేదు. లాస్ట్ టైం వీడియో కూడా దీని కింద పిన్ చేస్తాను, ఆ వీడియో కూడా చూడండి. ఈసారి అయితే గుడి ఓపెన్ అయ్యిందండి. మా ఊరి ఆంజనేయ స్వామి గుడి అండి. ఎప్పుడైనా ప్రతి పుట్టినరోజుకు మేము ఈ ఆంజనేయ స్వామి గుడికి అయితే కంపల్సరీ వస్తామండి. ఉదయమైనా వస్తాము, లేకుంటే పని తీరకపోతే టైం సరిపోకపోతే సాయంత్రం అయినా ఈ గుడికి వచ్చి ఈ స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వస్తాడండి మా బాబు అయితే. ఇంకా ఈసారి కూడా ఫస్ట్ ఈ గుడికే వచ్చామండి. ఇంట్లో దేవుణ్ణి మొక్కి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఈ ఆంజనేయ స్వామి గుడికి వచ్చాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా birthday. అందరు నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. బ్లెస్సింగ్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thanks. అమ్మవారికి మంచిగా చెప్పు, మంచిగా మా గ్రామ దేవతకు మంచిగా పూజలు జరుగుతున్నది.
<laughs> మా ఊరు ముత్యాలమ్మ ఫ్రెండ్స్.
ఆ,
ఈరోజు నా కొడుకు birthday అక్క.
ఆహా,
ఆడ ఆంజనేయ స్వామి గుడి కాడ కొబ్బరికాయ కొట్టించి ఈడ ముత్యాలమ్మ కాడ కొట్టిస్తాను తీసుకొచ్చి.
ఆ, ఆహా.
ఈరోజు మంచి రోజు అటగా. ఈరోజు మీరు పూజ చేయించి రజగను.
అర్చిత ప్రార్థిత ప్రియమేధ సువర్చిత చిత్తపత్రికా గవర్ణంతు దుష్టవచ్చదాన ప్రార్థిత అతః శుభాభ్యాం శుభే శోభనే ఉత్తరే ముహూర్తే దక్షిణదీపాగే శ్రీశైలస్య శ్రీరంగపదే శ్రీకృష్ణ గోదావరికాయ సమితి దేవతానందో దేవః లక్ష్మీ గోదావరి దేవత శ్రీ మహాముత్యాలమ్మతల్లి దేవాలయ శ్రీ మహాబోధిరామచంద్రే దక్షిణాయనే గణంలో ఆస్తి కార్తీకవాస్యాయాం శుక్లపక్షాయాం పంచమం యాయాం శుభయోగే శుభగణ విశేషాయాం శ్రీమాన్ శ్రీ శ్రీమద గోత్రోద్భవస్య అస్య యజమానస్య పాండవుల గోత్రోద్భవస్య యజమానస్య అనవరంశోద్భవస్య యజమానస్య బక్కయ్య నామధేయస్య ధర్మపత్ని అంశమ్మ నామధేయస్య Parijatha నామధేయస్య పుత్రస్య హేమంత్ నామధేయస్య సకుటుంబానాం ఆయుష్యాభివృద్ధం ధనకనక వస్తువాహన సకల విద్యా ప్రాప్త ప్రాప్త్యర్థం సకల దేవత అనుగ్రహదాయ శ్రీ మహాగ్రామదేవత ముత్యాలమ్మతల్లి దేవత అభిషేక భక్తర పూజాంతహం కరిష్యే.
బక్కయ్య, హంసమ్మ, Parijatha, హేమంత్,
శ్రీ మహాముత్యాలమ్మతల్లి దేవతాభ్యో నమో నమః. మీ చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆవాహనాది సకల షోడశోపచార పూజాం పరికల్పయామి.
పచ్చిగుంది.
దేవతాభ్యో నమో నమః. నారీకేల నివేదనం పరికల్పయామి. సర్వదేవానాం రూపమాఘ్రాపయామి.
హాయ్ ఫ్రెండ్స్,
పుట్టినరోజు శుభాకాంక్షలు హేమంత్. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా మరిన్ని ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, Thank you.
మీరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్ నా కొడుకుని. ఎప్పుడైనా స్వీట్ చేసేది టైం లేక నేను స్వీట్ చేయలేదండి. డ్యూటీ పడ్డది, స్పెషల్ డ్యూటీ. డ్యూటీ పోయి వచ్చేసరికి ఈ టైం అయింది. ఇక స్వీట్ ఏం చేయలేదు, సాయంత్రం చేస్తానండి పాయసము. ఇప్పుడైతే ఈ స్వీట్ తోటి సరిపుచ్చుకో. మీరు కూడా దీవించండి ఫ్రెండ్స్ నా కొడుకుని. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని ప్రతి ఒక్కరు దీవించండి.
ఇది ప్యాక్ చేసి స్కూల్ తీసుకోవచ్చా?
ఏది
నోట కూర్చుంటేట
ఇది మీ సాయిబాబా పెట్టుకుంది కదా, అప్పటి నుంచి ఉందా ఇట్లా? ఎప్పుడు వచ్చేది కదా ఫోటోలకి.
ఏ అవతాన్ని పెట్టి చూస్తాను. ఇంకా చిన్నరాయన
ఇది లాస్ట్ ఓపెన్ చేసినప్పుడు రావాలా లేకపోతే ఇళ్ళకి వచ్చినప్పుడు రావాలా?
Happy birthday to you.
రెండింటి పెట్టినా?
పైకి ఎగరరాయలు
ఏం ఎగురుతుంది?
అవును.
పైకి ఎగురుతాయి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday. Happy birthday to you. One two one two three. అవును, అట్లే కొట్టు.
అట్టనే కొడుతున్నాం మరి.
One two one two one two three. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. May God bless you.
గాడ ఒక గుడ్డ ఉంది ఇక్కడ, ఇంకొక గుడ్డ ఉంది.
ఏంటిది?
గుడ్డ.
కింది నుంచి లేపితే కేక్ మంచిగా లేస్తుంది.
అందరూ పడుతున్నారు. ఊతే దాన్ని ముట్టుకోవద్దు.
ఇంకా నల్గొండ రోడ్డు పంపించిన ఇక్కడ ఉండదు బంకు.
ఏం పెట్టాలి?
ఉండు, పిలుస్తాను. తాత పిలుస్తుండు.
ఏం కావాలి?
తాత పిలుస్తుండు.
ఓలాయన జర ఆగమన్నా.
ఆగు.
ఏమో.
వాళ్ళు
ఏమో, నాకు కూడా తెలియదు.
పెద్ద ఆయన బుడ్డోళ్ళ?
పెద్ద ఆయనే.
గిట్ట క్రీమ్ వేయలేదు.
పోనీ అమ్మ,
ఉత్త బర్రె పెట్టిన.
క్లాప్స్ కొట్టండి నాన్న.
One two one two
వాళ్ళు పెడతారు.
రామా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. ఇటుకలంట, ఇటుకల.
చెల్లెని పిలువురా.
పెద్దమ్మ, టైం ఎంత అవుతుంది?
అడుగుతుంది. నేను పెడతా ఆగురా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
హలో హలో.
నా తప్పు.
ఇంకా వారు ఒకరొకరు పెట్టరు, పెడతారా? పెట్టరు. పెడితే గిత్త గిత్త గొయ్యి నాన్న, చిన్న చిన్న గొయ్యి.
ఏం
వాళ్ళ కేక్ నువ్వు తర్వాత ఇద్దు కానీ ఫస్ట్ నీకు పెట్టని.
బుడ్డ పిల్లలు.
ఇక్కడ చూడు ధరణి. చిన్న చిన్నగా పెట్టరు నాన్న, ఇంకా చిన్నగా గొయ్యిరా.
సిమ్ వేసుకుంటే అదే సెట్ అవుతుంది రా. సిమ్ వేయాలి, సిమ్ వేస్తే అదే సెట్ టైం వస్తుంది.
అందరు గీ మూలకు చేరిర్రు పోక. ఈ మూలకు చేరిరా మళ్ళీ. నడరా నడరు.
పోతా పోతా.
ఆడంగ గీడంగా నిలబడి ఒకరొకరు పెట్టిరా.
నడు నడు తీసిన పర్ ఒకరొకరు పెట్టరు. మళ్ళీ ఆటికి ఉయ్యనీయకు.
Happy birthday to you.
ఓ రామామే
Happy birthday to you.
Vignesh.
విఘ్నేశా.
Puppy.
మా కాలనీ పిల్లలు వీరందరు, ఇంకా చాలా మంది లేరు, ఉన్నోళ్ళు మాత్రమే వచ్చిర్రు.
ఇదే తీసుకోబెట్టాను, ఇదే తీసుకోబెట్టాను ఇట్లా.
Happy birthday to you.
ఆ.
ఇంకో పక్క
ఆ.
రావు రావు అయ్యరారా.
ఏ పోరే ఏ పోరే.
ఆ. నాగరాజు లేడు నానా?
లేదు.
ఉండు, పిలిచిన వస్తాను.
రా.
ఆడు బీజిఎం ఆడుతుంది.
పెట్టరు మీరిద్దరు పెట్టరు. ఒక ఆమె అక్క, ఒక ఆమె చెల్లె.
అమ్మ ఎంత తినలేవా?
ఎంత నోట్లు ఇప్పుడు ఎంత అయింది చూడు.
అబ్బాయి బాగా
గిత్త గిత్త అద పెట్టరు అమ్మా. ఓకే, అందరు గ్రూప్ ఫోటో దిగురు ఇక. పరి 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 అందరు గ్రూప్ ఫోటో దిగిపోరు.
ముందర ఉండాలి.
ఇక్కడ చూడరు నాన్న అందరూ.
హాయ్ ఫ్రెండ్స్.
ఫోటో దింపు అంటే వీడియో తీస్తాడు.
వీడియో తీస్తాను. ఫోటో
చెప్పలే.
వీడియో తీస్తామే కానీ ఫోటో దింపు.
ఫోటో
ఏయ్
అడ్డగోలు చెప్తున్నావు.
ఫోటో దింపురా.
ఆడు వీడియో తీస్తుంది.
వీడియో బంద్.
One
Happy birthday to you. Fifty five fifty five.
గుంటమాయలే లేవనట్లే.
నిజంగా తీస్తున్నావురా?
ఇస్తుంటది ఇస్తుంటది ఈరా ఇస్తుంటది.
వాడు ఫుల్ తీయమంటే షార్ట్ కలిపి తీస్తుండ అలా.
ఏ అడ్డం రా. ఒక్కొక్కటి ఇంకో ఫస్ట్ ఆమెకి.
First శివమాకి పాతది
ఇగో బుడ్డమ్మ.
పట్టు.
ఇంకో కారా కేక్ ఇక్కడ దేరా. ఏ కారా కేకు చాక్లెటు. ప్లేట్స్ తేవడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ప్లేట్స్ తేవడం మర్చిపోయి ఇలా పేపర్ ఇట్లల్లా ఇస్తుంది. మంచిగా గట్టి పోరా. ఏం తీస్తున్నావు?
వీడియో.
ఫోటో ఫోటోగ్రాఫర్ అనుకుంటున్నాను.
గట్లది
ఫోటోగ్రాఫర్
నా మీద
కూసోరా.
ఒక జుట్టుకు
చేతి పట్టుకో, మంచి పట్టుకో.
బొమ్మారిది నీ ఇష్టం, ఫోన్ ఆడిస్తున్నాయి.
రాదా అంటే ఈడంగా చూస్తున్నాడు.
డబ్బా తీసుకొని కొడతా బొమ్మ.
ఇంకోడు
కెమెరా బొమ్మ
ఇష్టం.
ఎందుకు ఆమె గట్ల నిలబడ్డది దర్వాజా కాడ?
అవునా, ఆ చేతులు ఎక్కట్లేదంట.
రావు శృతి.
వద్దా? సరే.
ఏ Samsung phone friends, phone phone
దీరా.
నీ ఫోన్ దించుకోవద్దా? నేను దించుకో.
ఇంకా నువ్వు ఆయనకి ఆయనకి
ఇక్కడి సంపత్కి సంపత్.
నేను పట్టుకున్నా అంతేరా.
వీడియో ఇరా
టూ గైస్.
ఫ్రెండ్స్.
నేను మంచిగా దించు తినుడింగుడు.
అమ్మ, నా పేరే పోయింది మీదకి. అర్జున్ వీడియో కాయ చూడు.
మంచిగా పట్టుకో.
నీకే.
నాకొద్దు, నాకు కేక్ వద్దు.
వద్దు. సరే, ఫైనల్ గా బాపు birthday అయితే అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోకి అయితే. అందరు బాయ్ చెప్పండి. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అనండి.
లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.
Bye bye.
Video.